వస్తాను, వినాయకులు వస్తానయా? అని ఒక్క నిమిషం, వీడియో కొద్దిగా స్టార్ట్ చేయండి. స్టార్టా బ్రదర్? స్టార్ట్ అయిందా? గుడ్ ఈవెనింగ్ అండి. ఈరోజు మన హన్మకొండ జిల్లాలో చక్కగా మనకు వి- మన వినాయకుని నిమజ్జనం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే సిద్ధేశ్వర ఆలయంలో మనకు ప్రతి ఒక్క వే వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ దేవుని నిమజ్జనం తొమ్మిది రోజుల తర్వాత మనం నిమజ్జనం అనేది జరుగుతుంది. అందుకని ఇక్కడ ప్రతి మన వరంగల్ దగ్గర, హన్మకొండ దగ్గరలో ప్రతి జిల్లాలో గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ వినాయకుని నిమజ్జనం అనేది చేస్తారు. అందుకే ప్రతి ఒక్కరు ఈడ మంచిగా జాగ్రత్తతో ఈడ వేల మందిని గవర్నమెంట్ వాళ్ళు సుత మంచిగా చక్కగా ఈడ అరేంజ్మెంట్ అనేది చేశారు. అందుకని ప్రతి ఒక్కరు ఈ రోజు నిమజ్జనం అయ్యే వరకు మంచిగా ఏ ప్రాబ్లమ్స్ ఉండకుండా దేవుని ఆశీస్సులతో మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.